హాయ్, హలో, నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. ఈరోజైతే మనం పుల్లారెడ్డి నగర్లో ఉన్నటువంటి పార్క్ దగ్గర అయితే ఉన్నామండి. మనం చూసుకున్నట్లయితే రీసెంట్గానే పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా నిమ్మల రామానాయుడు గారు మంత్రులు అయితే ఇక్కడికి వచ్చి ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా కావలి అనేది అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుపోతుంది అని చెప్పడంలో ఎలాంటి సంశయం లేదనమాట. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే అసలు ఈ పార్క్ ఎలా ఉంది, ఈ పార్కులో ఏ ఏ ఐటమ్స్ పెట్టున్నారు, అదేవిధంగా ఏ విధంగా ప్రజలు వస్తున్నారు, ఏ విధంగా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు అన్న విషయాలు అయితే ఈరోజు మనం తెలుసుకోవడానికి అయితే ఇక్కడికి రావడం జరిగింది. సో ఇప్పుడైతే మనం బయట ఉన్నాం అనమాట. రాండి, లోపలికి వెళ్ళి చూసేద్దాం అసలు ఏమేమి ఉన్నాయి ఏంటనేది నేను మీకు క్లియర్ కట్గా చూపించేస్తాను అనమాట. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్తున్నామండి. ఇది ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఎంట్రన్స్లోనే ఇక్కడ ఒక హట్ లాగా వేస్తున్నారనమాట. దీని కింద ఎండప్పుడు కూర్చోడానికి, అదేవిధంగా నార్మల్గా అంటే ఆడి ఆడి పిల్లలు అలసిపోతూ ఉంటారు కదండి, అప్పుడు కూర్చోడానికి ఇక్కడ సేద తీరడానికి అయితే బాగుంటుంది. తర్వాత ఏ ఏ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి ఏంటన్న విషయాలన్నీ నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. సో చూస్తున్నారు కదండి, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఇలాంటి ఒక ఎక్విప్మెంట్ అనేది ప్లేస్ చేస్తున్నారనమాట. ఈ ఎక్విప్మెంట్ వలన ఏం జరుగుతుంది అంటే చిన్నపిల్లలు ఈ విధంగా వేలాడడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈ విధంగా చేయడం వలన వాళ్ళ మజిల్స్ అనేవి స్ట్రెంగ్తన్ అవుతాయి అనమాట. అదేవిధంగా వాళ్ళ క్రియేటివిటీ అనేది కూడా పెరుగుతూ ఉంటుంది దీని వలన. ఇంకా మనం ఇంకో ఎక్విప్మెంట్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పిల్లలందరూ కూడా స్వింగ్ చేస్తున్నారనమాట. ఈ విధంగా ఉండడం వలన వాళ్ళు ఎంతో హ్యాపీగా అయితే ఆడుకుంటున్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చిన్న పెద్ద అనే తేడా లేకుండా కూడా ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఆడుకుంటున్నారనమాట. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే రెండు అంటే ఒకటి పెడితే నార్మల్గా నేను నేను అని కొట్టుకుంటూ ఉంటారు పిల్లకాయలు. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ రెండు ప్లేస్ చేయడం జరిగింది. దాదాపు ఒకేసారి నలుగురు కూడా ఆడుకునే అవకాశం అయితే ఇక్కడ కల్పించి ఉన్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పిల్లలందరూ కూడా ఎంతో హ్యాపీగా అయితే ఆడుకుంటూ ఉన్నారు. నాన్న, నీ పేరేంటి తల్లి?
జైత్ర.
జైత్ర. ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు?
ఫస్ట్.
ఫస్ట్ ఆగు నాన్న, ఫస్ట్ క్లాస్ చదువుతున్నావా? ఇక్కడ పార్కులో ఆడుకోవడం నీకు ఎట్లా అనిపిస్తుంది? బాగా ఆడుకుంటున్నావా? ఆడుకుంటున్నావా చెప్పు.
సారీ. బాగా ఆడుకుంటున్నా.
బాగా ఆడుకుంటున్నావా? నచ్చిందా నీకు ఈ పార్కు? ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చావా ఈ పార్కుకి? వచ్చావా? అంతకుముందు బాగుందా, ఇప్పుడు బాగుందా?
అను ఇప్పుడు బాగుంది.
ఇప్పుడు బాగుందా? నైస్. ఓకే, ఇంకో బాబుని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాన్న చెప్పు నాన్న, ఏం పేరు నీది?
భార్గవ్.
భార్గవ్, ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు?
Seventh class.
Seventh class చదువుతున్నావు. ఎట్లా ఉంది నీకు ఇక్కడ ఆడుకుంటుంటే? అన్ని ఐటమ్స్ నచ్చాయా నీకు? బాగున్నాయా నీకు? ఎప్పటి నుంచి వస్తున్నావు నువ్వు?
నేను రీఓపెన్ చేసినప్పటి నుండి వస్తున్నా.
రీఓపెన్ చేసినప్పటి నుంచి వస్తున్నావు. చూసారు కదండి, పిల్లలందరూ కూడా ఇక్కడ ఒక వాళ్ళ ఆనందం అనేది వెల్లివిరిసిందని మనం చెప్పుకోవాలి. ఇంకా మనం ఇంకొక ఐటమ్ దగ్గరికి అయితే మనం వెళ్ళిపోదాం అనమాట. మామూలుగా ఇక్కడ ప్లేస్ చేసిన ఐటమ్స్ అన్నీ కూడా నార్మల్గా పెద్ద పెద్ద సిటీస్లో ఉంటూ ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ కూడా పిల్లలు ఆడుకోవాలి, కావలిలో పిల్లలు కూడా వాళ్ళ వాళ్ళ యొక్క క్రియేటివిటీ అనేది బయటపడాలి అని చెప్పనైతే ఇక్కడ ఈ విధంగా అయితే ప్లేస్ చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే పిల్లలు ఆడుకుంటూ ఉన్నారనమాట. సో ఒకరిని అడుగుదాము మనము. తల్లి, నీ పేరేంటి నాన్న? ఇట్రా చెప్తుందా, దా ఇట్రా కూర్చో ఇటు. నీ పేరేంటి నాన్న?
తంతిక. తంతిక.
తమ్తికానా? పేరేంటి నాన్న?
మోహన్ గీత.
ఏ క్లాస్ నువ్వు?
Third class.
Third class. నచ్చిందా ఇక్కడ ఆడుకోవడం నీకు?
అవును.
బాగుందా?
Yes.
ఏ ఐటమ్ ఇష్టం నీకు ఇక్కడ బాగా?
Sea side. Sea side.
Sea side అంటే బాగా ఇష్టమా నీకు? ఓకే, ఇంకా ఆడుకుంటుంటావా? రోజు వస్తావా ఇక్కడికి? ఓకే, నీకు బాగా నచ్చింది అయితే. సో చూస్తున్నారు కదండి, పిల్లలందరికీ కూడా ఎంతో బాగా అయితే నచ్చింది అనమాట. ఇక్కడ ఇంకా కొంతమంది పిల్లలు ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకుందాం. నాన్న చెప్పు, నీ పేరేంటి?
గణేష్.
గణేష్, ఏ క్లాస్ చదువుతున్నావు?
Sixth class.
Sixth class చదువుతూ ఉన్నావు. ఎప్పుడు వచ్చావు నువ్వు ఇక్కడికి?
ఓపెన్ అయిన రోజు వచ్చా.
వచ్చావు, మళ్ళీ ఈరోజు వచ్చావా? సో ఏమేమి మాట్లాడుకున్నావు ఇక్కడ?
జిమ్ ఐటమ్స్ అవి చేసా.
జిమ్ ఐటమ్స్ చేసావు అంటే బాగా పెద్దోడు అయిపోదామనే అప్పుడే. ఓకే, బాగుందా? నచ్చినాయా నీకు?
నచ్చా.
నచ్చాయా? ఓకే. సో ఇప్పుడైతే పిల్లలందరూ కూడా ఎంతో ఎగ్జైట్మెంట్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. దీనికి సంబంధించి ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా ఆడుకుంటూ ఉన్నారు. వాటి ప్రతి ఒక్కదాన్ని కూడా బాగా యూటిలైజ్ చేసుకుంటూ ఉన్నారు పిల్లలైతే. సో కొంతమంది పేరెంట్స్ని అడిగి తెలుసుకుందాం, వాళ్ళు ఏ విధంగా ఇక్కడంతా కూడా చూసి ఏ విధంగా హ్యాపీ అనేది ఫీల్ అవుతున్నారు ఏంటన్న విశేషాలన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. సో ఇక్కడైతే మనతో పేరెంట్స్ ఉన్నారనమాట, వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే, ఏం పేరు మేడం మీ పేరు?
రమశ్రీ.
మేడం, ఈ పార్క్కి ఎప్పుడు వచ్చారు మీరు? ఎలా ఉంది మీకు ఇక్కడ అంతా కూడా ఎక్విప్మెంట్స్ పెట్టడం, పిల్లలందరూ కూడా ఎంతో హ్యాపీగా కూడా ఆడుకుంటున్నారు, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉందండి. ఇంతకు ముందు వచ్చి ఇంతకు ముందు అంటే ఎలా ఉండేదంటే ఒక అడవిలాగా ఉండేది.
ఓకే
ఎక్విప్మెంట్స్ ఏమి ఉండేవి కదా, అన్నీ విరిగిపోయి ఉండేవి. ఈ మధ్య రీ బాగా రీమోడలింగ్ చేశారు.
ఓకే ఓకే
పిల్లల్ని తీసుకొస్తున్నాను, ఉదయం కూడా తీసుకొచ్చాను. బాగా ఆడుకుంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు.
ఓకే ఓకే ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా ఆడుకుంటూ ఉన్నారా?
హాలిడే కదా ఇవాళ, ఇవాళ తీసుకొచ్చాను.
ఓకే ఓకే ఇదంతా కూడా ఎవరు అభివృద్ధి చేశారనుకుంటున్నారు?
గవర్నమెంటే కదా, మున్సిపాలిటీ వాళ్ళే.
ఓకే, అంటే కావలి అభివృద్ధి అనేది ఎమ్మెల్యే గారు ఎన్నో చోట్ల కూడా చేస్తూ ఉన్నారు.
ఉమ్.
అదేవిధంగా మంత్రులను కూడా తీసుకొచ్చి రీఓపెనింగ్ చేయించారు కదా, మీకు ఏ విధంగా అనిపిస్తూ ఉంది?
చాలా హ్యాపీగా ఉందండి. ఇంప్రూవ్మెంట్ బాగా చేస్తున్నారు, డెవలప్మెంట్ అయితే.
ఓకే,
పిల్లలకైతే బాగుంది ఆడుకోవడానికి.
ఓకే, మీకు నచ్చిందా మేడం?
ఆ, నచ్చిందండి.
Okay madam. So ఇంకా మనతో కొంతమంది పేరెంట్స్ ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాళ్ళైతే పిల్లల్ని అందరినీ కూడా ఆడించే ప్రయత్నంలో అయితే వాళ్ళు నిమగ్నమై అయిపోయి ఉన్నారనమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కొంతమంది పేరెంట్స్ ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకుందాం. మేడం చెప్పండి మేడం, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
హరిత నా పేరు.
ఎక్కడి నుంచి వస్తున్నారు మేడం?
ఇక్కడే కావలి నుంచి.
ఇక్కడ పుల్లారెడ్డి నగర్లోనే ఉంటారా? ఓకే. ఈరోజు మీ పిల్లల్ని మీ పిల్లల్ని ఇక్కడ ఏమేమి ఆడిపిస్తూ ఉన్నారు?
రామ్మూర్తిపేట నుంచి వస్తూ ఉన్నాం. అన్నీ సీసా, స్వింగ్, స్లైడ్ అన్నీ ఆడిపిస్తూ ఉన్నాం. బాగున్నాయి ఆడేకంతా.
ఓకే. ఇదివరకు ఎలా ఉన్నింది మేడం, ఇప్పుడు ఎలా ఉంది అనుకుంటున్నారు? ఇదివరకు బాగుందా, ఇప్పుడు బాగుందా?
కొంచెం బాగా చేసిండారు, బాగానే ఉంది. పిల్లకాయలకి ఆడుకునేకంతా బాగా బాగున్నాయి.
ఓకే. ఇదంతా కూడా ఎవరి వల్ల సాధ్యమైంది అనుకుంటున్నారు? ఇలా అంటే అడవిలాగా ఉన్న ఒక పార్క్ని ఈ విధంగా రీమోడలింగ్ చేసి పిల్లలందరూ కూడా ఎంత హ్యాపీగా ఉన్నారు కదా, దేనివల్ల సాధ్యమైంది?
అదే గవర్నమెంట్ వల్ల అంట అనుకుంటున్నాం.
ఓకే, గవర్నమెంట్ వల్ల అనుకుంటూ ఉన్నారు. సో ఎలా ఉందంటారు ఈ ప్రభుత్వం?
బాగే ఉంది.
బాగుంది, నచ్చిందా మీకు?
నచ్చింది.
ఓకే. సో చూస్తున్నారు కదండి, పేరెంట్స్ అందరూ కూడా ఎంతో సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇదివరకు అయితే అడవిలాగా ఉండింది, ఇప్పుడైతే చూడడానికి మాకు చాలా సంతోషంగా ఉంది రీఓపెనింగ్ చేసిన తర్వాత అని చెప్పి అయితే చెప్తూ ఉన్నారు. ఇంకొంతమందిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఎంతోమంది ఇక్కడ ఈ పార్క్ అనేది ఓన్లీ పిల్లల కోసం మాత్రమే కాకుండా పెద్దవాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి సేద తీరుతున్న సందర్భాలు అనేవి మనం చూడొచ్చు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎంతో మంది పెద్దవారు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ కట్టినటువంటి ఒక హట్ లాంటి ప్రదేశంలో ఇక్కడ కూర్చొని సేద తీరుతూ ఉన్నారు. అదేవిధంగా పార్క్ అంటేనే మనకి చెప్పనవసరం లేదు, చుట్టూరు కూడా చెట్లు ఉంటూ ఉంటాయి. దాని నుంచి ఆక్సిజన్ అనేది ఎంతో చల్లగా అయితే శరీరాన్ని తాకుతుంటే అసలు ఆ ఫీలే వేరుగా ఉంటుందన్నమాట. సో ఆ ఆనందాన్ని అయితే ఆస్వాదించడానికి ఇక్కడికి పెద్దవాళ్ళు అయితే ఇక్కడికి వచ్చేస్తున్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఈ పార్క్ అనేది మీకు ఏ విధంగా అనిపిస్తుంది? రీఓపెన్ చేసిన తర్వాత ఈ పార్క్ ఏ విధంగా మారింది?
చాలా బాగుందమ్మా.
ఓకే,
పిల్లలు అందరూ కూడా ఆడుకోవడానికి చాలా బాగుంది.
బాగుంది. ఇది వరకు ఎలా ఉండింది సార్ ఈ పార్క్, ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు బాగుంది. ఇంతవరకు నేను చూడలేదు ఎప్పుడు. మా పిల్లలు వచ్చి ఆడుకుంటుండేవాళ్ళు, అంతవరకు తెలియదు నాకు.
ఓకే ఓకే. అంటే ఇదివరకు ఇక్కడ ఒక పార్క్ ఉందని కూడా మీకు తెలీదా సార్?
తెలుసు తెలుసు పార్క్ ఉందని తెలుసు, కానీ ఇట్లా ఆడుకోవడానికి అన్ని అవకాశం లేకుండా ఉండింది.
ఓకే,
ఇప్పుడు అవకాశం బాగా వచ్చింది.
బాగుంది. మీకు ఎలా ఉంది? ఇలా పిల్లలందరూ కూడా ఎంతో సంతోషంగా ఆడుకుంటున్నారు కదా, చాలా హ్యాపీగా ఉన్నారు.
చాలా హ్యాపీగా చాలా హ్యాపీగా ఉంది.
సో ఇంకొంతమంది మనతో ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను కావలి బృందావన్ కాలనీ.
అవునా, అక్కడి నుంచి వస్తూ ఉన్నారా? సో ఇదంతా కూడా చూడ్డానికి మీకు ఏ విధంగా అనిపిస్తూ ఉంది?
చాలా ఫైన్గా ఉంది. ఇంకా కొంచెం స్పోర్ట్స్ పిల్లలకి ఆడుకోవడానికి అరేంజ్ చేస్తే ఇంకా బాగుండేది. కొంచెం కంజెస్టెడ్గా ఉన్నట్టుంది పిల్లలు ఎక్కువ అయ్యేటప్పటికి. అది వరకు ఏం లేదు, ప్లెయిన్గా ఉంది. అన్నీ అన్నీ ఇరిగిపోయి పగిలిపోయి తుప్పు పట్టిపోయి పిల్లలు ఎక్కితే విధంగా ఉన్నది. ఇప్పుడు బాగుంది.
బాగుంది.
Nice, very nice, very favourable and cool atmosphere also.
Okay, మీకు ఎలా అనిపిస్తుంది sir?
Sir it's fine, it's మంచి డెసిషన్ గవర్నమెంట్ది.
ఓకే
ఎమ్మెల్యే గారిని thanks, MLA గారికి
okay. అంటే కావలిలో మనం చూసుకున్నట్లయితే ప్రతి పార్కు కూడా అభివృద్ధి పదంలో దూసుకుపోతుందని చెప్పుకోవడానికి మనం ఇది ఒక నిదర్శనం అని చెప్పుకోవచ్చు అంటారా?
డెఫినెట్గా చెప్పుకోవచ్చు. ఇంకా కొంచెం ఎక్స్పాన్షన్ చేయాలి, చాలదు.
ఓకే
పిల్లలు బాగా పెరుగుతున్నారు కాబట్టి జస్ట్ మీరే చూడండి ఎంతమంది ఉన్నారు ఇవాళ.
ఓకే.
కంజెస్టెడ్గా ఉంటుంది కదా, ఇంకొంచెం కాంపౌండ్ వాళ్ళు పెంచేసి ఇంకా నాలుగైదు ఐటమ్స్ స్పోర్ట్స్ చిన్న చిన్న ఇంకా చిన్నపిల్లలు కూడా ఆడుకునే విధంగా ఉంటే బాగుంటుంది. Thank thank you.
okay.
సో చూస్తున్నారు కదండి, ఇక్కడైతే అసలు పార్క్ అనేది ఇదివరకు అయితే ఉంది అని కూడా మాకు అసలు తెలియదు. ఇక్కడికి రా వచ్చే వాళ్ళ రీఓపెన్ చేసిన తర్వాత అయితే మేము ఇక్కడికి రావడం జరుగుతుంది. పిల్లలు కూడా ఎంతో మంది వస్తూ ఉన్నారు. ఇంకా కూడా పెరిగే అవకాశం ఉంది. ఇంకా కూడా ఎక్విప్మెంట్స్ పెడితే బాగుంటుందని అని చెప్పి ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు. సో పిల్లలందరూ అయితే ఇక్కడ మనతో ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకుందాం. హాయ్, ఎలా ఉంది ఇక్కడ ఈ పార్క్ అంతా మీకు?
బాగుంది.
బాగుందా? ఏమేమి ఆటలాడుకుంటున్నారు ఇక్కడ?
All.
నువ్వైతే పెద్ద బ్యాట్ పట్టుకొని వచ్చావు, క్రికెట్ ఆడదామని అనుకుంటున్నావా? బాగుందా ఇక్కడ ప్లేస్ క్రికెట్ ఆడడానికి?
ఎస్, బాగుంది.
బాగుందా? ఏ క్లాస్ చదువుతున్నారు మీరు?
Sixth.
Sixth class. So మీరంతా రేపటి పౌరులు కదా, ఇక్కడంతా కూడా చూడడానికి ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
చాలా బాగుంది.
చాలా బాగుంది. ఇదివరకు ఇక్కడ ఒక పార్క్ ఉందని తెలుసా మీకు?
తెలుసు.
తెలుసు. ఇదివరకు వచ్చేవాళ్ళు ఆడుకోవడానికి? వచ్చేవాళ్ళ? ఇదివరకు బాగుందా, ఇప్పుడు బాగుందా?
ఇప్పుడే బాగుంది.
ఇప్పుడే బాగుంది. సో గట్టిగా చెప్తూ ఉన్నారు ఇప్పుడే బాగుందని చెప్పి. సో పిల్లలకైతే చాలా బాగా నచ్చేసింది అనమాట ఈ పార్క్. సో చూస్తున్నారు కదండి, ఇక్కడ కావలిలో ప్రతి పార్కు కూడా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుపోతూ ఉంది. అదేవిధంగా పుల్లారెడ్డి నగర్లో కూడా ఈ పార్క్ అనేది ముందుకు దూసుకుపోతూ ఉంది. అదేవిధంగా రీసెంట్గానే మంత్రులు కూడా వచ్చి ఇక్కడ ఓపెనింగ్ చేయడం జరిగింది. పిల్లలందరూ కూడా ఎంతోమంది వస్తూ ఉన్నారు. ఇంకా కూడా ఎక్కువ కూడా వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇందాక కూడా ఇవి కూడా సరిపోవు, ఇంకా కూడా ఎక్విప్మెంట్ పెంచాలని చెప్పని కూడా కొంతమంది సలహాలు ఇస్తూ ఉన్నారు. సో ఇక్కడ మన పరిస్థితి అంతా కూడా చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది. ఎంతోమంది అయితే ఈ పార్క్ని అయితే ఇష్టపడుతూ ఉన్నారు. కెమెరామ్యాన్ సూర్యతోటి కామాక్షి, పుల్లారెడ్డి నగర్లోని పార్క్ నుంచి Kavali.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపోత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.